ఇక నేను నడవలేని ముళ్ళంట దేవత
దేవత
కొడుకులు లేకుండా బిడ్డలు లేకుండా నేను కైలాసం పోతాను. వెనుక మరి 7 అడుగులు వేసింది నాయన. కైలాసపతి లోక శంకరుడు కళ్ళ చూసిండు, ఏమంటాడు?
ఎనుక అడుగులేసినాడు, పల్లెత్తి నవ్విండు. మరి ఎనుక పల్లెను మాయ చేసినాడే. మాయ
వెనుక పల్లెరు మాయమైనడు పార్వదేవి నా సాటి సమితి తోటి నా చెల్లె గంగదేవులది. గంగదేవి దగ్గర పోతా నీళ్లు తెస్తాను. గంగదారి పట్టుకొని వస్తున్నప్పుడు శంకరుని మర్యాద ఎట్లున్నది?
పార్వతి కన్నా 5 అడుగుల ముందర వచ్చినాడు. వచ్చి గంగదేవుని రోడ్డనమో కాలువల్లు కోసదాన కందర గంగా ఓ కందర గంగా, అమ్మా గొర్రెలు కోసదాన ఒంటర గంగా ఓ ఒంటర గంగా, గంగాదేవి గంగా గంగా
ఎవరు ఎవరయ్యా? ఎవరే ఎవరే
గంగాదేవి
ఎవరు ఎవరు ఏడు అడ్డు వాళ్ళ ఎర్రగానే ఉన్నవా? ముద్ర ముద్ర వీరతవా? ఎవరయ్యా ఎవరు? ఏడు ఒడ్డు వాళ్ళ
గుర్తుపడతలేవా?
నేను గుర్తు ఎవరు నేను గుర్తుపడతాను.
నన్ను ఇంకా గుర్తుపడతలేవా నువ్వు?
ఎవరు
ఓహో, నా పేరు చెప్పే ముందారా వయ్యారి గంగా, కట్టుకున్నా పట్టు చీరడే కట్టింది కాశమయ్యవే, నా పేరు చెప్పే ముందారా వయ్యారి గంగా, పట్టుకున్న పట్టు చీర గట్టి కట్టుకునే పేరు చెప్తున్నా.
ఓహో, మస్తు కట్టుకున్నది.
అంతేనా
ఈ ఊరి మందు అంతా సింగుగా ఆధారపడ్డా కూడా చెప్పు చెప్పు అన్నా.
చెప్పమంటావా? జజ్జ లింగాలు చంద్రగా వస్త్రాలు ముందర ఎద్దు మోత రుద్రాక్ష మదండ వేరీలు మోగగా నా పేరు శంకరుడే రామా రామా. నా పేరు శంకరుడట.
ఏది గిట్ల వచ్చినవేంది?
సాటికి సంబంధి తోటికి ఏరాలు నీ గౌరీ లేదా నీ
ఉన్నది నా సంగతి.
నీళ్లు గిట్టించావు జాగ్రత్త.
ఎందుకు
అత్య 100 మంది అడుగుల సభ 100 మంది మోకుడుకుల 225 మంది సంతానం కోరింది.
కోత నాకైతే నాకైతే పుడితే ఏంది? ఈ గిట్లా గుర్తాడు, గుర్తు గుర్తు అగ్గిట చేసిండు. ఏం గుర్తు నీ గుర్తుడు?
ఏమిరంటాయున్నాడే రామావో రామా, ఏమిరంటాయున్నాడు ఈ మెరగానన్నాడే రామావో రామా. జై గంగాదేవి, నీళ్ళు గిట్టించావు జాగ్రత్త.
ఏందో ఈ ఇచ్చినట్ట ఉంది గిట్ల చేస్తున్నావే.
గంగాదేవి ఇంటికి సాధించావే రామావో జాగ్రత్త.
ఓ అయ్యా, నువ్వు కొట్టే దెబ్బకు బట్టంతా పచ్చి అయ్యి తల తల బోరింగ్ నీళ్ళు పోసినట్టు పోసింది.
అంతేనా? జాగ్రత్త గంగ.
ఏమియ్యా అయ్యా
అంతేనా? సరే మంచిదని గంగకు చెప్పిండు.
గంగదేవి ఉష్క దీపుల మీద వేసుకున్న ఊట సెలవుల కింద వేసుకున్నది. అమ్మవారు పార్వదేవి గంగల ఒడ్డుకు వచ్చింది. అమ్మా గంగల ఒడ్డుకి ఇప్పుడు నీళ్లు బిక్కినట్టు కనపడుతున్నదమ్మో అమ్మలారా. ఉష్క దీపాల మీద కూర్చున్నది. శర్మలు దొరికితే నాకు నీళ్లు దొరుకుతాయి అనుకున్నది. పార్వదేవి ఉష్క దీపాల మీద కూర్చున్నది. శర్మలు దొరుకుతుంది. ఓ దేవుడు రామమ్మ చెల్లెలా గంగదేవి నీళ్ళన్న ఈ చెల్లెలా చెల్లెలా బావతోటి షరతు మాట మాట్లాడినా షరతు గెలిపి చెల్లె నా చెల్లెలా నాకు పుట్టిన పిల్లలమ్మ నా చెల్లెలా నీకింత సాదుకోయే గంగదేవి చెల్లెలా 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 అనుకుంటా 10 ఏళ్ళ పబ్బతి పట్టిన పార్వతీదేవి. పబ్బతి లోపల నీళ్లు ఉడతలే, పబ్బతి వృక్షమే పుట్టింది అమ్మలారా. పార్వదేవి కళ్ళు తెరిచి చూసే వరకల్లా నీళ్లు పుట్టలే, పబ్బతి వృక్షం పుట్టి ఓ అమ్మ నువ్వు ఉత్త పోయేది కాదు, నాకు తల కొడుకు నీడ పట్టినందుకు నీ పేరు పబ్బతి వృక్షం అని పేరు పెట్టింది నాయమ్మో. ఎండాకాలంలో వానలు గోడలు వెళ్ళాలి, ఆనకాలం ఎండిపోను నీ పబ్బతి కట్టి తీసుకుపోయి ఇళ్ళ పెట్టుకుంటే దయ్యం కావిని మోని కందికొండ పిశాచి ఏ భూతాలైనా వారిపోవాలి. పబ్బతి వృక్షాన్ని దీవనార్థం పెట్టింది, ఇక్కడ నాకు నీళ్లు దొరకయిగా. ఇంకా జరంత దూరం పోతే శిలానదిలో శిలానది పోతే నీళ్లు తెస్తానన్నది. శిలానది లోపల మానవులు ఏలాన్య కాలాన్య ఘోరాన్య మనసులు సిల్లైపోతారు, రౌతైతారట. నా ప్రాణం పోయే మంచిదే కానీ నేను లింగస్వామి కింద ఓడిపోనంటది పార్వతి. ఆయన గుట్ట మీద ఉంటే నేను గుట్ట కింద ఉంటా అన్నది పార్వతమ్మో. మొగోడి కింద ఓడిపోను. పార్వదేవి శిలనది దారి పట్టుకొని ఆడికెళ్ళి పార్వతమ్మరా కూడా బయలు
ఆడికెళ్ళి పార్వతమ్మ
మేడాలెల్లినాది మేడాలు తల్లి ఎల్లినాదే పార్వతీదేవి శిలానది దారి పట్టుకొని ఎప్పుడైతే వెళ్ళిపోతున్నప్పుడు శివుడు శంకరుడు ఏమంటాడు?
ఎండుకొండ గంగధరుడు ఏకశిలాద్రి చెరువు కట్టు జలవ రామలింగ స్వామి గుట్ట మీద ఉన్న శివుడి నాయమ్మ. అయ్య వట్టె దర్వపుట్ల త్రిశూలం పట్టినాడే దంగమయ్యా. ఏలు ఎరగలా ఓ పల్లాలు ఎరగలేసినాడు. శివుడు దంగము దేవదంగమయ్యా. ఏనుగలావు పిల్లలు తీసి ఎరగడేసి శివబాల గుండం తయారు చేసిండట. శివబాల గుండం తయారు చేసి ఆ గుండం కాడ మరి కనుక శివనాగమల్ల తోట గాయించిండు. ఆ శివనాగమల్ల తోటల తోటమాలి వేషం కట్టుకొని కూర్చున్న మొదలు ఒక్కటి మొదలు మూడు క్యాదంగి వృక్షం ముట్టించి ఇక క్యాదంగి వృక్షానికి నాయమ్మో అడిగ నాగన్నను కావలి పెడుతున్నాడమ్మా. ఓరి నాగయ్య జాగ్రత్త అని చెప్పిండు.
అక్కడ మరి పార్వతీదేవి శిలానది పోయే దారి లోపల శివనాగ మల్లె తోట కనపడుతున్నది. పార్వతీదేవి తోట లోపలికి వచ్చింది. మరి ఆడదానికి గొప్ప దున్నపోతుకి సొప్పాస్తి కొన్ని పూలు తెంపుకొని కొప్పి నిండా పెట్టుకున్నది. క్యాదంగ వృక్షం కాడికి వచ్చే వరకల్లా పడిగ నాగన్న మొంటలో పడిగలిపోతున్నాడేమో.
పడిగాలు నాగన్నాదేవి పడిగలి పావతేనే రామ ఓ రామ.
అరే నాగయ్య నా పాలు తాగి నా చేత పాలు తాగి నన్నే కాడి నీకు వస్తున్న వారు నాగన్నది. నాగబాబు వారు తెచ్చి భారత చెట్టు తీస్తానన్నది. అరే దిగు దిగు నాగన్నా నాగా దిగ సుందరి నాగో నాగయ్య దిగ సుందరి నాగా నాగయ్య. అడిగ గిన్నెల్లా నాగా పరర ఓసినము నాగయ్య పరర ఓసినము నాగయ్యో. ఇదొక దిట్టడు రా నాగయ్యో నీ పడిగ మంచడు రో నాగయ్య నీ పడిగ మంచడు రా నాగయ్యో. ఏడాదికి ఒక రోజు నాగయ్య నవల పంచమినాడు నాగయ్యో నవల పంచమినాడు నాగయ్య. దిగురా దిగురా నాగా నాగల్లప్పుడు నాకు బాబు చెట్టు మీకు నీ పుట్టలకి వెళ్ళిపోయింది. కొన్ని పువ్వులు తెంపుకున్నది పార్వతీదేవి పుటికలు పెట్టుకొని తోటకెళ్ళి వెళ్ళిపోదామన్నది. అమ్మో
ఎండుకొండ గంగధరుడు ఏకశిలాద్రి నాగ ఆజ్ఞ లేదు, నన్ను అడగంది ఎవరి పూలు ఎంపకపోయేటోళ్ళు. అయినా శివపురంలో అన్న మాటలు యాదికొచ్చినాయి శంకరుని కహినా ఇన్ని పగది రాగొట్టేలా రామ రామ. ఏలు ఇక్కడ దాని ఉన్నావే రామ ఓ రామ.
తోటమాలి నన్ను కొట్టబోకు తండ్రి తోటమాలు, శంకరుని భార్యను నేనున్నాను, నా పేరు పార్వతమ్మ పార్వతమ్మ, ఎరగడ్డ జిల్లాల రామలింగ స్వామి, లింగస్వామి భార్యనయ్యా పార్వతిను, నన్ను కొట్టబోకు తండ్రి తోటమాలి. చెడి చెడి దెబ్బలు కొట్టినప్పుడు దొండ పళ్ళ రీతి కండలే చిత్తమాన కురిసినట్టు రక్తం గారింది. వెళ్ళిపో తోటలకి వెళ్ళి అన్నాడు.
పో పో పార్వతమ్మ పో.
పువ్వులు దొరికినాయి, మరి సిడలేని పత్తి రనక పువ్వులు దొరికినాయి. పురుగు ముట్టని పుష్పం అంటే పువ్వులు దొరికినాయి, కానీ సిడలేని పత్తిని మరి కప్ప ముట్టని గౌతమన్నాడు. వీళ్ళ గురించి శిలనది వదలను పార్వతీదేవి పోతున్న చూడు. పార్వతీదేవి తెల్లగిరి కట్టింది, మల్లెలోడి పోసుకున్నది, అద్దాన పరివి దారి పట్టుకున్నది. అటువంటి పార్వతీదేవి అడవి లోపల వెళ్ళిపోతున్నది. అద్దాన పరివి లోపల మరి శిలనది దారి పట్టుకుని పోతున్నప్పుడే కొప్పులున్న శంకరుడు ఏమి అంటాడమ్మా?
పార్వతి పోతే పార్వతి దొరకది, పార్వతి వెళ్తే పార్వతి దొరకది, శిలానది పోతే నా భార్య ప్రాణం పోతుందేమో కదా అని శంకరుడు ఆలోచన చేసిండు. భూములు పడవారు రుద్రదేవుడు, జలము పడవారు చంద్రదేవుడు అయినాడే. ఎడమ పక్క కేసుడు, ఏదో మడ్డ తలకుడు పక్క కేసుడు, పందు మడ్డ పౌడి ఏదోలే. తలకున్న గంటలు 44 లక్షలు, 4 గంటలు 96 లక్షలు వేసుకొని జంగవేషం కట్టుకొని గుమ్మంత శంకు కావంత గంట పట్టుకున్నాడు. పార్వతమ్మ కదురుంగా తను వచ్చినాడు.
శిలనాది పట్టింది జై పార్వతి.
ఎవరు నీకు?
అయ్యా నువ్వెవరు స్వామి తవ్వకడ్డం వచ్చినావు?
సన్యాసిని ఊరు ఏ ఊరు అని అంటే నాలుగు రాజ్యములు నా అంశ పలుకు. సన్యాసికొక్క ఊరు కాదు, కప్పకొక్క మడుగు కాదు, వేషకాంతకొక్క మొగడు కాదు. ఇవాళ ఈ ఊళ్ళుంటావు, రేపు ఇంకో ఊళ్ళుంటావు, దేశాలు తిరుగుతుంటావమ్మా. ఓనంది నంది తిరుపతి శ్రీరంగం కాశీ కైలాసం శ్రీశైలం నుండి సర్వు కట్టుకొచ్చిన మేము తిరుగుతూనే ఉంటాం.
అయ్యా ఓ బాటసారి నాయనా, ఓ తవ్వల సంగమయ్యా, నా పేరు పార్వతీదేవి, మరి నేను శంకరుని భార్యనయ్యా. శంకరుడి భార్య, నా పేరు పార్వతీదేవి. శిలానది పోతున్న జరుగు సంగమయ్యా.
అమ్మా శిలానదికి ఎందుకమ్మా?
శంకరుడు మారువేషం మీద వచ్చినప్పుడు శంకరుని నేను గుర్తుపట్టినా. శంకరుని గుర్తుపట్టినాడు. బామా నీ భక్తి మెచ్చినాడు, మెచ్చి నాకేమిచ్చినావని అడిగినా ఏమి కోరుకుంటే కది అని చెప్పిండు. అన్నప్పుడే మరి నేను వెనుకనేమి నాదా నాకు సంతానం కావాలని అడిగినా. సంతానం అడిగినప్పుడు ఇష్టగాని పురుగు ముట్టలు పూలు కప్పముట్టతో ఋషుడనే పత్రి తెమ్మన్నాడు. నీళ్ళ గురించి పూల గురించి నేను అద్దాన పడి లోపల వచ్చిన కానీ శివనాగమల్ల తోట పూలు దొరికిన నీళ్ళ గురించి శిలానది పోతున్నా.
బతుకుదరగయ్యా.
స్వామి జరుగు స్వామి, బాటల సంగమయ్య, నేను వెళ్ళిపోతున్నా.
సరే మంచిదమ్మ, శంకరుని చేతి కింద పెద్ద పూజారి నేను. అతడే ఇతడనుకో, ఇతడే అతడనుకో, లింగడే రంగడనుకో, రంగడే లింగడనుకో, జంగడే లింగడనుకో, ఇతడే అతడనుకో, నా దగ్గర కూడా సంతానం ఉంది, ఇస్తానమ్మా నేను.
రాజరాజములు తిరుక్కుంటే ఇచ్చుకుంటున్నాను, నీ దగ్గర ఒకటి ఇస్తానంటావు.
ఇస్తా, తీసుకుంటావా?
ఏమో ఇస్తావో ఏమో.
తప్పకుండా ఇస్తున్నాను. నా దగ్గర ఒక సంతాన బలం ఉంది, ఇస్తున్నాను, తీసుకుంటావా?
అక్కడ కట్టే పూజలు ఇక్కడ కడితే ఇస్తానంటావా?
అవును
శివబాల గుండంలో వ్రతానమాడి వచ్చి సంతానం గురించి పూజ కడితే ఇస్తానన్నప్పుడే ఓహో
అమ్మా, నీకు నేను సంతానం ఇస్తా కానీ అక్కడ గుండం ఉందిగా, గుండం లోపల స్నానం చేసినాము.
పార్వదేవి పిల్లల మీద ఆపాక్షణ గల్ల తల్లి శంకరుడు ఏమో గుట్ట మీద శంకరుడు 220 మంది సంతానం ఇస్తానన్నాడు. బాటలో వచ్చిన సంగమయ్య ఒక సంతానం ఇస్తారు, 226 మంది పిల్లలు అవుతారు కదా అని పార్వదేవి పిల్లల మీద ఆపాక్షణ గల్ల తల్లియే అటులో కనపడుతున్న శివబాల గుండంలో దిగింది, తానం చేస్తున్నది. అక్కడ కట్టే పూజలు ఇక్కడ కడితే సంతానం ఇస్తున్నాడు. బాటల సంగమయ్య అన్నది. శివబాల గుండం లోపల తానం చేసుకుంటే పార్వదేవి ఉన్నది. చెరుగడ్డు జల రామలింగ స్వామి మూడుకున్న విధ లింగం సంగతి ఎట్లున్నది?
క్షత్రియ మధ్యలో దంగమయ్యనమో ఎవరిని ఓడి గడ్డాలి, ఏ బిడ్డలు పడవారు నాకు ఏడుగురు బిడ్డలు ఉండరమ్మా. చిన్న రేగులమ్మ, పెద్ద రేగులమ్మ, అలకల సులాని అటువంటి కనుక ఏడుగురు బిడ్డలు మరి కనుక అటువంటి దొబ్బలమ్మ, గుండెలమ్మ, గురుకులమ్మ, పెడలిర్పులమ్మ, తొంగి సూపులమ్మ, సొరుపులమ్మ, ఏడుగురు బిడ్డలు నాకు అమ్మా
నాయనా
బిడ్డ దొబ్బలమ్మ, బిడ్డ బిడలిర్పులమ్మ, బిడ్డ సర్పులమ్మ, నేను పిలువంగానే వచ్చావు బిడ్డ.
నాయనా నాయనా నాయనా, ఎందుకు పిలిచినావు నాయన నన్ను?
అమ్మ గర్భాన పుట్టాలని పిలిచిన బిడ్డ. అమ్మ గర్భాన పుడతావా బిడ్డ?
నేను ఒక్కనాడికి వెళ్ళి ఉంటాను ఆయన.
ఎందుకు బిడ్డ?
అంటే తప్పటోరు నాయన, పలికి పొంగుటోరు నాయన, ముందు చూపే కానీ వెనుక చూపు లేదు నాయన.
నీ పేరేందంటే బిడ్డ?
నా పేరు నాలుకలమ్మ కదరా, నేను నాలుకలమ్మను కదా నాయన.
శాంతి. రావమ్మ నా బిడ్డ, రామో రామ.
నా తండ్రి ఎన్టీఆర్ 15,000 కదరా అయ్యా. నా తల్లి లక్ష్మీ పార్వతే
ఏ ఉంటాయి తప్పు తప్పు అవన్నీ.
తప్పు తప్పు అవన్నీ
నా బావ చంద్రబాబు నాయుడా అయ్యా 15,000
ఏ
బావ నరసింహుంటాడు.
కదరా అయ్యా.
లేకపోతే ప్రహ్లాద్ బాబు ఉంటాడు.
నా అక్క నరసింహ,
ఏ
నరసింహ, నీ అక్క లేదు.
అమ్మ గర్భాన పుట్టాల బిడ్డ.
నా అక్క విజయశాంతి కదరా అయ్యా.
అమ్మ గర్భాన పుడుతుందా బిడ్డ?
నేను పుట్టాను కదా డాడీ,
ఎందుకని బిడ్డ?
డాడీ
డాడీ పుట్టాను డాడీ.
ఎందుకని బిడ్డ?
అన్నమాట అంటావు, పలికి పంపుతావు.
అన్నమా అంటావు పలికి బొంకలేవు.
శాంతి. హాడికల్లా దంగమా ఏమినంటారమ్మా? అమ్మా రావమ్మ నా బిడ్డ, నా బిడ్డ నా బిడ్డ దుబ్బల రామ రామ. బిడ్డ దుబ్బలమ్మ, బిడ్డ దుబ్బలమ్మ, బిడ్డ దుబ్బలమ్మ. అమ్మ గర్భాన పుట్టడానికి పిలిచిన బిడ్డ నిన్ను.
నువ్వు అన్న తప్పిన నువ్వు అన్నమాట తప్పుతావు పలికి వంకం రా నాయనా.
బిడ్డ చెరువు గట్టు మీద ఉంటావు బిడ్డ, చెప్పు.
నువ్వు నేను చెరుకు గట్టు మీద ఉండరా నాయనా, నేను చెరుగట్టు మీద ఉండరా,
ఓలింగా ఓలింగా.
మరి అమ్మ గర్భాన పుడతావా బిడ్డని?
నేను పుట్టను రా.
నీ పేరేంది బిడ్డ? నాలుకలమ్మ, తొంగి చూపులమ్మ.
నా పేరు తొంగి చూపులమ్మ కదరా.
అబ్బా, అమ్మ గర్భాన పుట్టానంటున్నావా?
ఆ పుట్టను ఆయన.
శాంతి శాంతి. అటువంటి శంకరుడు ఏడుగురి బిడ్డలను పిలిచినాడు. అమ్మ దేవ సంగమయ్యా సంగమయ్యో, ఏడుగురు బిడ్డలు పిలిచిన ఏ బిడ్డ జన్మమెత్తానంటున్నది? అర్జునుడు పిలిచినాడు, ఆవా హనుమంతుడు పిలిచినాడు. కుడి కంటి కాటిక ఎడమ కంటి సురువు పెట్టిండే. అంజనంలో గల తూర్పున డుల్లాని పరట బల్లాని ఉత్తరాన్ని ఉరుగొండ దక్షిణ దూషిండు. ఎక్కడ ఎవరు కనపడతారు నాయమ్మో? కోడి గుడ్డు కొత్త సున్నంతో కట్టిన కోటలు నీటై నటలు నీటై.